హాయ్, హలో, నమస్తే, welcome back అండి. సో చూస్తున్నారు కదా, తమ్లైన్ మీద చూసినట్లుగా అయితే కనుక చక్కని 10 డిఫరెంట్ నెక్ సెట్స్ అయితే కనుక చూడబోతున్నామండి. రీసెంట్గా మనం 20 ఇయర్ రింగ్స్ వీడియో కూడా ఇచ్చాం కదా, అందులో నాకు కాస్త లేట్ డెలివరీ అయినటువంటి రెండు ఇయర్ రింగ్ కలెక్షన్ కూడా ఈ వీడియోలో అయితే కనుక యాడ్ చేయడం జరిగిందనమాట. సో జ్యువెలరీతో పాటు మీరు అవి కూడా చూడండి అండి, తప్పకుండా మీకు ఇదైతే కనుక పనికొచ్చే వీడియో. Because Diwali వస్తుంది, దివాళీ ఫెస్టివల్కే కాదు తర్వాత ఏ ఫంక్షన్స్కైనా, ఏ వెడ్డింగ్స్కైనా, ఏ పార్టీస్కైనా కానీ మీరు చాలా చక్కగా వేసుకోదగినటువంటివి అండ్ ఎప్పుడు వేసుకున్నా కానీ చాలా మంచి లుక్ మనకైతే ప్రజెంట్ చేసేటటువంటి గుడ్ క్వాలిటీ సెట్స్ని మీకు షేర్ చేయడానికి ఈ వీడియోలో అయితే కనుక తీసుకొచ్చాను. వన్ బై వన్గా క్లియర్గా క్లోజప్ లుక్లో అయితే కనుక చూద్దాము ఎలా ఉండబోతున్నాయి అనేసి. అన్ని లింక్స్ మీకు నేను చాలా క్లియర్గా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశానండి. ఒక్కటే లింక్ ఉంటుంది, సింగిల్ లింక్. దాన్ని క్లిక్ చేస్తే మొత్తం పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు ఏదైతే jewellery తీసుకోవాలనుకుంటారో దాని మీద క్లిక్ చేసుకోండి, డైరెక్ట్గా మీరు మీషోలోకి వెళ్ళిపోతారు. ఇవాళ నా శారీ ఎలా ఉంది? ఇది కూడా నేను మీషోలో తీసుకున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, ప్రీమియం క్వాలిటీ, నెక్స్ట్ లెవెల్, డెఫినెట్గా నచ్చుతుంది. కలర్స్ అయితే అవైలబుల్గా లేవండి. చాలా అంటే చాలా బాగుంది, లైక్ సాటిన్ ఫీల్ ఉంటుంది కదా అలా వచ్చింది. అండ్ పళ్ళు కూడా లైక్ సేమ్ ఎలా వచ్చిందో మనకి బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఇలాగే వస్తుంది. ఆల్రెడీ నేను నిన్న మొన్న వీడియోలలో అయితే కనుక ఈ సారీని కూడా మీకు ప్రజెంట్ చేశానండి. బార్డర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది, లైక్ మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్కి ఈ హాఫ్ వైట్ రిలేటెడ్. అండ్ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా జరీ బూటీ with shibori printed theme wise అయితే కనుక సారీ వచ్చిందండి. సో ఇంకా లేట్ చేయకుండా అయితే కనుక కలెక్షన్స్ అన్నీ ఎలా ఉండబోతున్నాయో డెఫినెట్గా ఒకసారి చూసుకోండి. ఏది నచ్చినా దివాళీ సేల్ ఉంది కాబట్టి స్టాక్ అవుట్ అవ్వకముందే చెక్ చేసుకుని తీసేసుకోండి. మళ్ళీ సేల్ అయిపోతే కనుక ప్రైస్ అనేది హై అయిపోతుంది. ఇంకెందుకు లేట్, ఇయర్ రింగ్స్ అండి. నేను నిన్న ఈరోజు మార్నింగ్ పెట్టుకున్న వీడియోలో కూడా చెప్పాను అనమాట, నాకు నెక్స్ట్ తప్పకుండా మీకు క్లోజప్ లుక్ చేస్తాను. నాకు కొంచెం అయితే లేట్ డెలివరీ అయ్యాయి కానీ క్వాలిటీ చూసిన తర్వాత మాత్రం నిజంగా హ్యాపీ అయిపోయాను అనేసి. ప్రీమియం క్వాలిటీలో ఇట్లా బుట్టలోనే మీకు గ్రాండ్ లుక్ ఉండే విధంగా అయితే కనుక వస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి స్టోన్ వర్క్, కార్వింగ్, పుష్ బ్యాక్తో అయితే కనుక వచ్చింది. Very nice. ఒక ఇయర్ రింగ్తో కూడా మన ఫేస్ని హైలైట్ చేసుకోవచ్చు. ఇలా సింపుల్ నేను పెట్టుకున్నట్టుగా బ్లాక్ బీట్ పెట్టుకున్నా కానీ చాలా బాగుంటాయండి. హైలీ రికమెండెడ్ నా తరపు నుండి. సో డెఫినెట్గా ఒకసారి చూడండి, నచ్చాయనుకుంటే. నెక్స్ట్ అయితే కనుక అండి, ఇది కూడా కొంచెం లేట్ డెలివరీ అయినా క్వాలిటీ మాత్రం నిజంగా టూ గుడ్. అండ్ ప్యాకింగ్ కూడా నేను మీకు చూపెట్టాలనుకుంటున్నాను అనమాట. స్టడ్స్ టైప్ ఉంటాయండి. కుందన్ వచ్చేసి మనకి అండ్ అవుట్లైన్ అయితే కనుక మోతీ వర్క్తో అయితే కనుక వచ్చినటువంటి పుష్ బ్యాక్ స్టడ్స్ ఎంత క్యూట్గా ఉంటాయో తెలుసా. ఈరోజు నేను పెట్టుకునేవి కూడా స్టడ్సేనండి, మీరు గమనించారో లేదో. షార్ట్ వీడియోలో కూడా నేను పోస్ట్ చేస్తాను డెఫినెట్గా నా సారీ కంప్లీట్ లుక్. సో రెండు స్టడ్స్ కూడా పెడతాను, రెండు కూడా చాలా బాగున్నాయి. ఇవైతే కాస్త లేట్గా డెలివరీ అయ్యాయి. ఇప్పుడు నేను పెట్టుకుని ఆల్రెడీ షేర్ చేశా కాబట్టి ఇవి మీకు అయితే క్లోజ్ అప్ లుక్లో అయితే కనుక ఒక షార్ట్ అయితే ఇచ్చేసాను. క్వాలిటీ చాలా బాగున్నాయి. స్టడ్స్ లవర్స్కి తప్పకుండా నచ్చుతాయి.
అయితే కనుక అండి.
స్టోన్ రిలేటెడ్ సెట్స్ కోసం చూస్తున్నట్లయితే ఈ మధ్య శారీస్ కూడా ఇలాగే వస్తున్నాయి కదా అండి. జిమ్మిచూ రిలేటెడ్ స్టోన్ వర్క్లో కావచ్చు, మీ దగ్గర శారీస్ ఉన్న స్పేస్ సిల్క్ శారీస్కి స్టోన్ వర్క్ కావచ్చు, నెక్ వరకు same to same diamond set లుక్లో అయితే కనుక వస్తున్నటువంటి ఈ సెట్ బ్యాక్ సైడ్ కూడా ప్రీమియం క్వాలిటీ చైన్తో వచ్చింది, చక్కని ఇయర్ రింగ్స్తో అయితే కనుక వచ్చాయండి. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఆ స్టోన్ వర్క్స్కి పర్ఫెక్ట్గా మీకు మ్యాచ్ అయ్యేలాగా ఉంటుంది. ఈ దివాళీకి ఒకవేళ ఎవరైనా అలాంటి టైప్ ఆఫ్ సారీస్ వేర్ చేస్తే కనుక ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది అనిపించి నేను ఆర్డర్ ప్లేస్ చేశాను. నాకు చాలా బాగా నచ్చింది quality wise. And back side chain కావచ్చు, ఇయర్ రింగ్స్ కావచ్చు, దగదగ మెరుస్తూ భలే హైలైట్ అవుతుందండి. అస్సలు మిస్ చేసుకోకూడదు. ఇట్లాంటి ఒక సెట్ అన్న మన దగ్గర ఉండాలి. Because అలాంటి సారీస్కి అయితే కనుక మనం వెతుక్కోకూడదు కదా ఏం సెట్స్ పెట్టుకోవాలనేసి. ఇలాంటివి ఒకటి పెట్టుకుంటే చాలా బాగా సెట్ అవుతాయి. అండ్ నెక్స్ట్ అయితే కనుక అండి, ఒకవేళ 1 గ్రామ్ టచ్ నుంచి వస్తూ ఇప్పుడు ఇట్లాంటి కంటె స్టైల్ కూడా బాగా ట్రెండ్ అవుతుందండి. రీసెంట్గా నేను ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కూడా చూశాను, అసలు మామూలుగా హైలైట్ అవ్వట్లా, ప్లెయిన్గా వచ్చి కూడా డిఫరెంట్ పెండెంట్స్తో కూడా పేరప్ చేస్తున్నారు. ఇది కూడా మనకి బ్యాక్ సైడ్ అయితే చక్కగా చైన్ వచ్చేసింది, థ్రెడ్స్ అట్లాంటివి ఏం లేకోకుండా క్యూట్గా ఆ కంటే పైన కూడా ఇట్లా మనకి స్టోన్ వర్క్ రిలేటెడ్. సో రెండింటికి కాంబినేషన్గా టచ్ అయితే అన్నిటి పరంగా ఉంటుంది అనుకున్నప్పుడు ఇలా కూడా చూడండి, చిన్నలకైనా పెద్దలకైనా ఇవాళ నేను చూపించే ప్రతి jewellery సెట్ కూడా మీకు తప్పకుండా నప్పుతాయి. నిజంగా మంచి క్వాలిటీలో ఉంటాయని మీకు షేర్ చేస్తానండి. ఎందుకంటే మన ఫాలోవర్స్ నన్ను ట్రస్ట్ చేసి తీసుకుంటారని నాకు తెలుసు. సో ఇది కూడా హైలీ రికమెండెడ్. సో అన్ని డీటెయిలింగ్ మీకు క్లోజప్ లుక్లో point to point quality and set details అన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లియర్గా డైమండ్ రిప్లికాస్ లానే ఇప్పుడు మనకి స్టోన్ వర్క్లో ఈ రిప్లికాస్ వస్తున్నాయి కదా, ఇది 3 స్టెప్స్తో అయితే కనుక ఉంది.
చూపెడుతున్నాను.
యాక్చువల్గా 4-5 లైన్స్ కూడా ఉన్నాయి, అవి 2000 అబోవ్ వరకు వెళ్ళిపోతున్నాయండి. ఇది అయితే కొంచెం సింపుల్గా ఉంటుందిలే అని చెప్పేసి అయితే కనుక నేను 3 స్టెప్లు ఉన్నదే తీసుకున్నాను. సో స్టోన్ వర్క్ రిలేటెడ్ అలాగే గ్రాండ్గా మనం రెడీ అయినప్పుడు అండ్ పర్టికులర్గా సమ్ కలర్స్ అండి, లైక్ ఆరెంజ్ అట్లాంటి వాటికి కూడా కాంట్రాస్ట్ టచ్లో ఇట్లాంటి లైక్ రాయల్ బ్లూ అలాంటి వాటికి కూడా ఇవి చాలా బాగా అనిపిస్తాయి అనమాట. సో దానికోసం తీసుకున్నాను. రాబోయే వెడ్డింగ్ సీజన్కి అలా కూడా యూజ్ అయ్యేలాగా ఉండాలి కదా. సో ఎవరు పెట్టుకున్నా కానీ 3 స్టెప్ వైజ్గా అయితే కనుక విత్ ఇయర్ రింగ్స్తో ప్రీమియం క్వాలిటీలో అయితే కనుక వచ్చిన diamond stone replica set highly recommended అండి. చాలా నీట్ ప్యాకింగ్లోనే వచ్చింది. ఇంకా అవన్నీ చూపిస్తే మీకు మనకి ఎక్కువ వీడియో లాగ్ అయిపోతుంది కాబట్టి నేను మెయిన్ కంటెంటే మీకు ఫోకస్ చేస్తూ అయితే కనుక ఇస్తున్నాను. క్లోజప్ లుక్లో ప్రతిదీ కూడా ఆ point, diamond cut, steps, ear rings అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, సో చూసుకుని తీసేసుకోండి. ఇందులో మీకు green colour and red colour రెండు ఉన్నాయి. నాకు వీటితో గ్రీన్ చాలా లైక్ బాగా అనిపించింది అనమాట లుక్ అనేది. సో అందుకోసం నేను ఇది ఆర్డర్ చేశాను.
ప్లేస్ చేశాను.
దగదగ దగదగ మెరిసిపోతున్నటువంటి డైమండ్ రిప్లికా చౌకర్ అసలు భలేగా వచ్చిందండి సెట్. స్టడ్స్ వచ్చాయి ఆ ఫ్లవర్ లాగానే, అండ్ మెడల్లో కూడా ఆ ఫ్లవర్ అనేది ఏమీ లేకున్నా చక్కగా ఇది ఒక్కడ పెట్టుకున్నా కానీ భలే కనపడుతుంది. యంగ్స్టర్స్ దగ్గర నుంచి కాలేజ్లో ఏదైనా ఒకవేళ పార్టీస్, స్కూల్లో 10th class అప్పుడు కూడా ఈవెంట్స్ అవి కూడా అవుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం కొంచెం సింపుల్గా రెడీ అయినా ఇట్లాంటి సింపుల్ సెట్స్తో అయితే కనుక ఫుల్ స్టైల్ చేసుకోవచ్చు అనిపించింది. ఎవరికైనా కానీ సెట్ అవుతుందండి, జస్ట్ నేను ఎగ్జాంపుల్స్ కోసం చెప్పాను కానీ. సో మాంగ్ టిక్కా కూడా వచ్చింది. వెడ్డింగ్ సీజన్ అలా వెళ్తున్నప్పుడు ఇలాంటివి పెట్టుకున్నా కానీ భలే లుక్ ఉంటుందండి. మంచి రాయల్ లుక్లో మంచిగా సెట్ అయ్యేటటువంటి అంతా కలిపి తీసుకొచ్చిన కోంబో లాగా ఇది బాగుంది కదా. బ్యాక్ సైడ్ అయితే కనుక సిల్వర్ థ్రెడ్తో వచ్చింది, బాగుంది, చక్కని క్వాలిటీలో వచ్చింది.
నెక్స్ట్ అయితే కనుక అండి అమ్మవారు మనకి రూప్ టైప్లో వచ్చేసి మంచి ఎంబోజ్డ్ పెద్ద పెండెంట్ లాకెట్తో అయితే కనుక వచ్చి సైడ్ అంతా కూడా మనకి సైజ్ వైజ్గా చిన్నగా అవుతూ సైజ్ వైజ్గా స్టెప్ వైజ్గా అట్లా వెళ్తూ అయితే కనుక వచ్చి మనకి స్టోన్ అంతా కూడా అవుట్లైన్ వచ్చేసిందండి. రాణి హారం సింపుల్గా చెప్పాలంటే మనకి మంచి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. బ్యాక్ కూడా మనకి సాలిడ్ థ్రెడ్ అయితే కనుక ఇచ్చారు. చాలా బాగా అనిపిస్తుంది. ప్రీమియం క్వాలిటీ ఉందండి. చాలా చక్కగా ఉంటుంది వేసుకుంటే కూడా నిండుగా. సో ఇలాంటి దివాళీ ఫెస్టివల్స్కి వీటికి సూట్ అవుతుంది. అలాగే జుంకాస్ కూడా బాగుంటాయని అయితే కనుక నాకు అనిపించింది. మీషోలో యాక్చువల్గా ఈ సెట్ చాలా చాలా లేటెస్ట్గా వచ్చింది. కావాలనుకునేవారు చూడండి, నచ్చింది అనుకుంటే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు. బాగుంది, good quality, highly recommended, don't miss. Next కూడా చూద్దామండి. క్లోజప్ లుక్లోనే మీకు షేర్ చేశాను. సో డీటెయిలింగ్ అయితే కనుక వివరంగా ఇస్తున్నానండి. ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు డెఫినెట్గా ఒకసారి పెట్టొచ్చు మీరు. బట్ ఈరోజు ఓవరాల్గా క్వాలిటీ అన్నీ కూడా 5 out of 5 rating. Simple కంటే స్టైల్లో బ్యాక్ సైడ్ కూడా చక్కగా చైన్ వస్తూ మిడిల్లో అయితే కనుక ఒక బర్డ్ డిజైన్ లాగా వచ్చింది. అవే ఇయర్ రింగ్స్తో అయితే కనుక వచ్చిన సింపుల్ ప్యాటర్న్ అండి. ఇప్పుడు ఇట్లాంటివి కూడా బాగా బయట మార్కెట్లో కూడా చూస్తూనే ఉన్నాం. లైక్ ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కావచ్చు, బయట లైక్ రీసేల్ చేసుకునే వాళ్ళు కావచ్చు, డిఫరెంట్ పేజెస్లో అయితే కనుక ఇది అవైలబుల్గా ఉంది. చక్కగా ఫ్లెక్సిబుల్గా ఉంది. మన నెక్ ఎలాంటిదైనా కానీ చక్కగా అయితే కనుక మౌల్డ్ అవుతుంది, చక్కగా కూర్చుంటుంది, బాగుంది అనిపించింది. అందుకోసం అయితే కనుక ఈ పర్టికులర్ కంటె స్టైల్ని విత్ ఇయర్ రింగ్స్తో నేను తెప్పించాను. అండ్ పర్టికులర్గా ఈ డిజైన్ మనకి మీషోలో చాలా వచ్చింది. ఇంతకుముందు నేను చాలా కంటెస్ ఇచ్చానండి, బట్ ఈ బర్డ్ డిజైన్ కంటెంట్ ప్యాటర్న్ కొత్తగా వచ్చింది, చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. గోల్డ్ రేట్లు లక్షలు లక్షలు దాటిపోతుందండి తులాలు బంగారం ఖరీదు చూస్తే. బట్ అవి నిజంగా కొంటామో లేదో కానీ సేమ్ టు సేమ్ బంగారం ఇదంటే మాత్రం నమ్మేలాగా భారీ హెవీ సెట్. అమ్మవారు కూడా ఇట్లా ఎంబోజ్డ్ లాగా హైలైట్ అవుతూ ఏ సందర్భానికైనా కానీ చక్కగా గ్రాండ్గా వేసుకోవాలనుకున్నప్పుడు, like any grand functions, like మన ఇంటి గృహప్రవేశాలు కావచ్చు, మన ఇంటి పెళ్ళిళ్ళు కావచ్చు, బతుకమ్మ, బోనాలు, టెంపుల్స్కి, లైక్ ఏ దానికైనా కానీ హెవీగా రెడీ అవ్వాలనుకున్నప్పుడు ఇలాంటి హెవీ సెట్స్ ఉండాలి. అందులో సేమ్ టు సేమ్ గోల్డ్ అంటే నమ్మేస్తారండి, ఏ డౌట్ లేదు, అంత భారీగా అయితే కనుక ఉందన్నమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా అంతే చక్కగా వచ్చాయి. నేను తప్పకుండా షేర్ చేస్తాను వేసుకున్నప్పుడు కూడా ఎలా ఉంటుందనేసి షార్ట్ వీడియోలో. And highly recommended. ఎవరైనా హెవీ సెట్స్ని అండర్ బడ్జెట్స్ కోసం చూస్తుంటే కనుక ఇదొక సెట్ అనమాట. సో ఇయర్ రింగ్స్ అయితే దీనికి ఇలా వచ్చాయి. సో ఈ రెండు కలిపి నాకు కొంబో ఈ ప్రైస్కి అయితే కనుక వర్తే అనిపించిందండి. బట్ సెట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. సో ఇలాంటి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు మన పేజ్లో వస్తూనే ఉంటాయి. పేజ్ తప్పకుండా ఫాలో అయిపోండి అప్డేట్స్ కోసం. ఇప్పుడు ఒక కోంబో చూద్దామండి. మన వింటేజ్ లుక్ ఎప్పుడైతే క్రియేట్ చేస్తున్నాం కదా శారీస్కి, వింటేజ్ జ్యువెలరీ ఉంటే ఎక్సలెంట్గా ఉంటుంది. అలాంటప్పుడు అయితే కనుక ఒక కోంబో పెట్టుకోండి. ఇదేంటంటే మనకి నాన్ తాడు స్టైల్ పట్టి వచ్చేసి దానికైతే కనుక మనకి ఇదివరకు అమ్మమ్మల నాయనమ్మల దగ్గర దొరికాయి కదా, సో మన తాతమ్మల లైక్ అలాంటప్పుడు ఉన్నటువంటి టైప్ ఆఫ్ jewellery అనమాట, పెండెంట్తో సహా. అండ్ ఇది ఏంటంటే మనకి ఒక సైడ్ చిన్న పెండెంట్ లాగా వచ్చి కూడా ఇలాంటి జ్యువెలరీస్ వస్తాయి. ఇట్లాంటి జనరల్గా ఇలాంటి చేతల బంగారంలో కూడా మనం తాళ్ళు కూడా చేయించుకుంటున్నాం కదా, తమిళనాడు స్టైల్ కూడా ఇలాంటివి మనం చాలా వరకు చూస్తూనే ఉంటాం. సో ఇది మొత్తం కోంబో లాగా అయితే కనుక జ్యువెలరీ వస్తుందండి. హెవీగా ఉంది, same to same gold replica, like పంచలోహ style అని కూడా చెప్పొచ్చు. డబల్ టైప్లో అయితే కనుక తాడు అండ్ మనకి నెక్ వరకు పెట్టుకోవడానికి వచ్చేసి చక్కగా నాన్తాడు స్టైల్ jewellery సెట్ ఒకటి నెక్ వరకు. అండ్ దీనికైతే కనుక మనకు ఒక పతాన పొంగురము, అలాగే జోడ్లు. ఇది కోంబో అనమాట. సో బెస్ట్ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉంది. సో చూడొచ్చు, నేను చాలా క్లియర్గా పెడుతున్నాను. క్వాలిటీ గురించి ఏం ఆలోచన అవసరం లేదండి, 100% నేను రికమెండ్ చేస్తాను. అండ్ చాలా బాగుంది. ఒకవేళ అలాంటి వింటేజ్ స్టైల్ లుక్లో అనుకున్నప్పుడు, మనం రెడీ అవ్వాలనుకున్నప్పుడు ఇవి ట్రెడిషనల్ లుక్ ఇవ్వడానికి రెడీగా ఉంటాయి ఈ సెట్స్. అండ్ ఇలాంటివి కూడా మన దగ్గర ఉండాలి, ఓకేనా? ఇదండి మన వీడియో, నేను నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. First time చూస్తే ఒక్కసారి మా పేజ్ చూడండి, Household Products page. కొన్ని వీడియోస్ చూడండి, నచ్చింది ఆన్లైన్ షాప్కి మనకి కనెక్ట్ అవుతుంది. లైక్ డిఫరెంట్ యాప్స్ నుంచి డిఫరెంట్ కంటెంట్స్ ఉంటాయి, సేల్స్ చూపిస్తాము. అలాగే బెస్ట్ ప్రైస్లో అయితే కనుక వచ్చేటటువంటి లేటెస్ట్ కలెక్షన్స్ అన్నింటినీ కూడా మన పేజ్లో ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. సో హెల్ప్ అవుతుంది అనుకుంటే పేజ్ని ఫాలో అయిపోండి. Thank you, take care, happy shopping, thanks for watching, bye bye. మళ్ళీ కలుద్దాం రేపు.